ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే కావ్య హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలిసి అసలు ఏం జరుగుతుందా అని నిజాలు తెలుసుకుందామని వెళ్తుంది కావ్య. కానీ ఏదో ఒక రకంగా రాజు అయితే అక్కడ నర్సుకి ఫోన్ చేసి మరి కావ్యని డాక్టర్ని కలవకుండా చేయమంటాడు. ఇక అదే పనిగా ఇక అక్కడే కావ్య వెయిట్ చేస్తూ ఉంటుంది. డాక్టర్ని కలవనివ్వకుండా నర్స్ అయితే బయట కూర్చోపెడుతుంది. ఇక కావ్య అయితే అందరినీ చూస్తూ వాళ్ళ ప్రెగ్నె వాళ్ళ కడుపు వంక చూస్తూ ఇక తన మనసులో కూడా తను కూడా తల్లి కాబోతున్న సంతోషంలో ఒకవైపు, ఇక రాజు అయితే అబార్షన్ చేయించుకోమంటున్నాడు కాబట్టి ఆ ఆ విషయాలు కొంతవరకు ఇక కావ్య అయితే బాధపడుతుంది. ఇక మొత్తానికి డాక్టర్ని ఏదో రకంగా ఇక కావ్య కంటే ముందు అందరినీ కూడా పంపిస్తూ ఇక డాక్టర్ టైం అంతా కూడా అయిపోయినట్టుగా చేస్తుంది నర్స్ అయితే. ఇక అందరూ కూడా అయిపోయారు కదా పేషెంట్స్ అని చెప్పి ఇక డాక్టర్ అయితే నర్సుని పిలిచి అడుగుతుంది. ఆ అయిపోయారు మేడం, ఎవరూ లేరు అని చెప్పి అనటంతో డాక్టర్ అయితే ఇక వేరే కాల్ రావడంతో ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య వెయిట్ చేసి వెయిట్ చేసి ఏంటి ఇంకా డాక్టర్ అపాయింట్మెంటు, నేను ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను, డాక్టర్ గారికి లోపలికి పంపించే లోపలికి పంపించవా డాక్టర్ గారి దగ్గరికి అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇక నర్స్ అయితే లేదు మేడం, ఈరోజు ఇప్పటి వరకే ఓటీ ఓటీ జరిగింది, కావాలంటే మళ్ళా రేపు రండి అనగానే ఏం మాట్లాడుతున్నావు అసలు, నువ్వు నర్సువేనా ఇంకేమన్నా, వెళ్తున్న మనిషిని ఆపేసి ఇక్కడ ఇంతసేపు వెయిట్ చేయించి అందరూ నా కళ్ళ ముందే పంపించావు, ఇప్పుడు నా దగ్గరకు వచ్చేసరికి డాక్టర్ లేరంటావేంటి అనగానే అయ్యో మేడం నిజంగా మేడం కావాలంటే చూడండి అని చెప్పి ఇక డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళేసరికి రూమ్లో డాక్టర్ కనపడరు. లేదు మేడం ఈరోజు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని ఇక డాక్టర్ అయితే ఎమర్జెన్సీగా వెళ్ళారు, అర్థం చేసుకోండి మేడం అని చెప్పి ఏదో రకంగా అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక రాజ్కి కాల్ చేసి సార్ మీరు చెప్పమన్నట్టుగానే చెప్పాను అనగానే చాలా thanks శాంత, చాలా thanks అని చెప్పి ఇక చాలా రిలీఫ్ అయిపోతాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇక కళ్యాణ్ అయితే వాళ్ళ నానమ్మ మందు గురించి రాజు వెళ్తే ఇక కళ్యాణ్ వెళ్ళి ఆ తైలాన్ని తీసుకొస్తాడు. తీసుకొచ్చేటప్పుడు రాజు అయితే ఒరేయ్ కళ్యాణ్ ఆ తైలాన్ని నా చేతికి ఇవ్వరా అని చెప్పి తీసుకుంటాడు. అన్నయ్య ఏంటన్నయ్యా రోజు రోజుకి నువ్వు ఈ రకంగా ఇలా ఎలా బిహేవ్ చేస్తున్నావు, వదినకి నిజం చెప్పేస్తే బాగుంటుంది, లేదంటే వదిన ప్రాణానికే ప్రమాదం కదా, హాస్పిటల్కి వెళ్ళింది, హాస్పిటల్ నుంచి ఇక ఏదైనా నిజం తెలుసుకుందంటావా అనగానే అస్సలు లేదురా డాక్టర్ గారిని ఇక కళావతిని కలవనీయకుండా చేశాను, ఇక కళావతి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసింది, నేనే ఒకరోజు చూసి కళావతికి చెప్తాను, నువ్వైతే ఏమి చెప్పొద్దు అని చెప్పి రాజ్ అయితే కావ్య గురించి కళ్యాణ్ దగ్గర విషయం చెప్తాడు. ఇక అక్కడితో మొత్తం మీద కళ్యాణ్ ఇక రూమ్లోకి వచ్చేస్తాడు. కావ్య హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చినాక బాగా ఆలోచిస్తుంది, అసలు ఏం జరుగుతుంది, కవిగారు అలాగే ఈయన ఇద్దరూ కలిసి ఏదో విషయాన్ని దాచిపెడుతున్నారు. ఖచ్చితంగా కవిగారికి నిజం తెలుసు, అందుకే ఆ రోజు కూడా ఇక ఆయనతో మాట్లాడతానని బయటకు తీసుకుని వెళ్ళారు. ఇక అప్పటి నుంచి ఈయనలో మార్పు మొదలైంది. ఇక పాపల కోసం, పుట్టబోయే బిడ్డల కోసం బట్టలు కొని తెచ్చిన ఆ రోజు ఇక మరుసటి రోజు నుంచి ఆయనలో తేడా తేడా చూశాను. అలాగే ఇక ఈరోజు కూడా నేను కూల్ డ్రింక్ తాగబోతుంటే వదిన మొత్తం తాగేశావా అని చెప్పి కంగారు పడ్డాడు. కవిగారే ఏదో దాచిపెడుతున్నారు, కవిగారికి నిజం తెలుసు అని చెప్పి ఇక కళ్యాణ్ని అడగడానికి కావ్య అయితే రూములోకి వస్తుంది. ఇక అప్పటికే కళ్యాణ్ అయితే ఇక ఫ్రెష్ అప్ అవుతూ ఉంటాడు. కవిగారు అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోయి చూస్తాడు. ఏంటి వదిన అనగానే, నువ్వు నా దగ్గర ఏదైనా విషయం దాచిపెడుతున్నావా అనగానే, అయ్యో వదిన నేనేమీ దాచిపెట్టట్లేదే, ఎందుకలా అనిపిస్తుంది మీకు? అయినా హాస్పిటల్కి వెళ్ళారు కదా, డాక్టర్ని అవును కలవలేదంట కదా, ఇక మీరు కలవకపోయి ఉంటారు డాక్టర్ని కదా అనగానే, మీకెలా తెలుసు నేను డాక్టర్ని కలిసానో లేదో అని చెప్పి కావ్య అంటుంది. అంటే అది అనగానే, తెలుసు కవిగారు మీరు ఏదో దాచిపెడుతున్నారు, అది త్వరగా చెప్తే మంచిది, లేదంటే మీ మీద కూడా నేను అభిప్రాయం మార్చుకోవాల్సి వస్తుంది అని చెప్పి కావ్య ఇక కళ్యాణ్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాజు అయితే అటువైపుగా వెళ్తూ ఒక ఒక్క క్షణం కళ్యాణ్ చెప్పేస్తాడేమోనని ఒక్క నిమిషంతో లోపలికి వచ్చి, కళ్యాణ్ కళ్యాణ్ ఏంట్రా ఇది, కింద కొన్ని పనులున్నాయి, అవన్నీ ఎక్కడొక్కడ వదిలేసి వచ్చేసావు, ఆఫీస్ వర్క్ మీద నీకు కొంచెం కూడా శ్రద్ధ లేదా అనగానే, అన్నయ్య అని చెప్పి అనగానే సైగ చేస్తాడు. కవిగారితో నేను మాట్లాడాలండి, మీరెందుకు వచ్చారు, మీరు దయచేసి కిందకు వెళ్ళండి అనగానే, అదేంటి కళావతి, నాకు తెలియని నిజాలు కళ్యాణ్ దగ్గర ఏముంటాయి, అయినా ఏంటి కళ్యాణ్ చెప్తుంటే వినవేంటి, కిందకు నడు అని చెప్పి ఇక కిందకు తీసుకొని వచ్చేస్తాడు అర్జెంటుగా. హాల్లో అందరూ కూడా ఉంటారు. కళ్యాణ్ కిందకి రావటం చూసి ఇక ఒక్కసారిగా ఇక కావ్య అయితే చాలా కోపంతో కిందకి వస్తుంది. ఇక అపర్ణ సుభాషమ్మ, కావ్య ఏంటమ్మా అలా ఉన్నావు అనగానే, హాస్పిటల్కి వెళ్ళావు కదా, హాస్పిటల్లో డాక్టర్ గారితో చెక్ చేయించుకున్నావా అనగానే, చెక్ చేయించుకున్నాను, చెక్ చేయించుకుందామనే వెళ్ళాను అత్తయ్య, కానీ డాక్టర్ అక్కడ లేదు, కానీ అక్కడ డాక్టర్ వెళ్ళే వరకు లేరని సంగతి నాకు కూడా తెలియదు, కానీ ఈరోజు కవిగారే అడుగుతున్నారు. అంతేకాదు ఈ మధ్య కళ్యాణ్ ఒక ఏదో విషయాన్ని దాచిపెడుతున్నాడు, ఆ విషయం ఏంటో నాకు తెలీదు, కానీ ఈరోజు ఆ విషయం గురించి అడిగితే నీళ్లు నములుతున్నారు అనగానే అక్కడే ఉన్న రాజ్, ఏంటి కళావతి ఏం మాట్లాడుతున్నావు, కళ్యాణ్ ఏదో దాచడం ఏంటి, ఆడెందుకు దాచిపెడతాడు అనగానే మీరు ఆపండి, మీరు మాట్లాడే అర్హతే లేదు అనగానే ఏం మాట్లాడుతున్నావు అనగానే మీరు ఈ ఇంట్లో అందరికీ తెలియకుండా కొన్ని విషయాలు చేస్తూనే ఉన్నారు, కానీ అందరికీ తెలియకపోయినా నాకైతే తెలిసింది. మీరు నా పుట్టబోయే బిడ్డ మీద చాలా ప్రేమ చూపిస్తున్నారని నాకు నిన్ననే అర్థమైంది అనగానే అపర్ణ సుభాష్ ఏంటమ్మా కావ్య అనగానే అత్తయ్య మామయ్య గారు ఈ విషయం మీతో చెప్పకుండానే నేనే సాల్వ్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఈరోజు ఈ విషయంలో ఇంకా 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 ఏదో దాగి ఉందని నాకు అర్థమవుతుంది. ఈ విషయంలో కళ్యాణ్ ఈయన ఏదో దాచిపెడుతున్నారు, నా ప్రెగ్నెన్సీ పోగొట్టాలని వీళ్ళిద్దరూ ప్లాన్ చేశారు అనగానే ఒక్క నిమిషం అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావమ్మా అనగానే అక్కడే ఉన్న ఇందిరాదేవి అలాగే అపర్ణ సుభాష్ ధాన్యలక్ష్మి ప్రకాశం అందరూ కూడా ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు అనగానే అవునత్తయ్య, నిన్న నాకు ఈయన ఎంతో ప్రేమగా జ్యూస్ తీసుకొని వచ్చి జ్యూస్ ఇస్తే ఏంటా పిచ్చిదానిలాగా ఆయన నిజంగా పేరుకి నన్ను అబార్షన్ తీసుకొని వెళ్తున్నారు కానీ నా పుట్టబోయే బిడ్డ మీద చాలా ప్రేమ ఉందనుకున్నాను, కానీ ఇదిగో ఈ ట్యాబ్లెట్లు వేసి నా పుట్టబోయే బిడ్డని చంపేద్దామని చూశారు. ఈ విషయంలో కళ్యాణికి కూడా తెలుసు, కానీ ఎక్కడ విషయంలో ఈయన మనసులో ఎక్కడో ఏదో జాలో ప్రేమో దయో ఏదో దాగు ఉంది. చివరి నిమిషంలో గ్లాస్ మార్చి నాకు ఇక అబార్షన్ ట్యాబ్లెట్ వేసిన గ్లాస్ పక్కన పెట్టి వేరే జ్యూస్నిచ్చారు. నిజమా కాదా చెప్పండి అని చెప్పి గట్టిగా రాజుని నిలదీస్తుంది. నేను చెప్పను, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఏంటే దబాయిస్తున్నావు? ఇప్పుడు నీకు ఏ ప్రాబ్లం ఉందని నేను ఆ రకంగా చేస్తాను? నాకు పిల్లలంటే ఇష్టం లేదు అంతే, అంతకు మించి ఏమీ లేదు అనగానే ఇక ఒక్కసారిగా కవిగారు ఈరోజు నిజాన్ని బయట పెడతారా లేదా? ఈరోజు గనక నిజం బయట పెట్టకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి చెయ్యి తీసుకొని నెత్తి మీద వేసుకొని అడుగుతుంది కళ్యా కళ్యాణ్ని కావ్య. ఒక్క నిమిషం వదినా అనగానే వదినని కాదు, మీ అమ్మలాగా నన్ను ఎప్పుడు చూస్తావు, ఈరోజు మీ అమ్మనే అడిగినట్టుగా అడుగుతున్నాను, చెప్పండి కవిగారు చెప్పండి అని చెప్పి అనగానే వదినా అని చెప్పి బాధపడుతూ అన్నయ్య నీ మీద ప్రేమ లేక ఈ రకంగా చేయట్లేదు అన్ చేయట్లేదు వదిన అనగానే ఒరే కళ్యాణ్ అనగానే ఆపన్నయ్య, ఈ విషయం ఖచ్చితంగా ఏదో ఒక రోజు చెప్పాలి, చెప్పకపోతే వదిన ప్రాణాలకే ప్రమాదం అలా అని చెప్పి ఇక ఎన్ని రోజులు దాచిపెడతాము? పెద్ద పెద్దమ్మ నానమ్మ తాతయ్య పెదనాన్న అందరూ వినండి, ముఖ్యంగా వదిన నువ్వు విను. నీ జీవితంలో ఒక మంచి విషయం జరిగింది అనుకునే లోపలే ఆ దేవుడు నీ మీద ఇగో ఈ రకంగా చేస్తాడని ఊహించలేదు వదిన. నిజానికి నీ ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉంది, నువ్వు తొమ్మిది నెలల పాటు బిడ్డని మోయకూడదు, ఒకవేళ మోస్తే నీ ప్రాణానికే ప్రమాదం అని డాక్టర్ చెప్పారు. కావాలంటే చూడు వదిన ఈ రిపోర్ట్స్ అని చెప్పి ఇక అప్పుని తీసుకొచ్చి అప్పు చేత ఇప్పిస్తాడు రిపోర్ట్స్ని. ఒక్క నిమిషం షాక్ అయిపోతుంది.
వదిన వదిన ఈ విషయం తెలిస్తే నువ్వు ఇలా అయిపోతావని మాకు తెలుసు. అందుకే అన్నయ్య నీకు ఈ విషయం చెప్పకుండా నీ గురించి, నీ ప్రాణాల గురించి తనకు పుట్టబోయే బిడ్డల్ని చంపాలని చూశాడు, కానీ చంపుకోలేకపోయాడు. అన్నయ్య దేవుడు దేవుడు వదిన, నీ నీ గురించి ఎంతగా తప్పిస్తున్నాడో చూడు. రాత్రనగా పగలనక నీ ఆలోచనే, నీ నిన్ను అలాగే నీ కడుపులో ఉన్న బిడ్డల్ని కాపాడుకోవడం కోసం ఎంతమంది డాక్టర్ని కాంటాక్ట్ అయ్యాడో చూడొదినా అని చెప్పి ఫోన్ చూపిస్తాడు. ఇక కావ్య కళ్ళ నిండా నీళ్ళు, దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఒరే కళ్యాణ్ ఏం చెప్తున్నావురా అనగానే అందరూ కూడా స్టన్ అయిపోతారు. కావ్య వెంటనే, ఏం మాట్లాడుతున్నారు కవి గారు? నేను నేను నా బిడ్డల్ని నేను మొయ్యకపోవడం ఏంటి? నేను హెల్తీగానే ఉన్నాను. ఈ రిపోర్ట్స్ ఈ రిపోర్ట్స్ నేను నమ్మను, నాకు నేనే నమ్ముతాను. ఒకవేళ నిజంగానే ఆ దేవుడు నా కడుపులో ఉన్న బిడ్డల్ని నేను మొయ్యలేనంత భారంగా నాకు పెడితే నేను ప్రాణాలు వదలడానికైనా సిద్ధమే, కానీ నా బిడ్డల్ని కని ఆయన చేతిలో పెడతాను. నాకు అబార్షన్ చేసి గర్భసంచి తీస్తే ఆయన జీవితాంతం పిల్లలు లేకుండా వంశం లేకుండా బ్రతకాలా? నన్ను పెళ్లి చేసుకున్నందుకు ఆయన సంతోషంగా ఉండాలి తప్ప ఈ రకంగా ఒంటరిగా ఉండకూడదు అనగానే, కావ్య ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కావాలమ్మా మాకు, నువ్వు లేకపోతే ఎలాగా? కడుపులో ఉన్న బిడ్డల కోసం నువ్వు ప్రాణత్యాగం చేయడం ఏంటి? నువ్వు ఖచ్చితంగా ఈ అబార్షన్ చేయించుకోవాలి. వాడు ఎందుకు నీ దగ్గర ఈ రకంగా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడా అని చెప్పి వాడి గురించి మేము ఆలోచించి పిచ్చివాళ్ళమైపోతున్నాం. ఒరే రాజ్, ఎందుకురా ఇంత ఘోరమైన నిజాన్ని నీ కడుపులో పెట్టుకొని అందరి నోటి వెంట నీ మీద కోపం తెచ్చుకునేలాగా చేశావు? నీ కడుపులో ఉన్న బిడ్డల్ని నువ్వే చంపుకునే దుస్థితి నీకు తెచ్చాడురా భగవంతుడు అని చెప్పి ఇక సుభాష్ అపర్ణ పట్టుకుని రాజుని బాధపడతారు. రాజు ఒక్క క్షణం అలాగే ఉండిపోతాడు. ఇక ఇందిరాదేవి అయితే, అమ్మ కావ్య, ఈ మొన్నటి వరకు వాడు పిచ్చి పని చేశాడనుకున్నాను, కానీ నువ్వు ఒక మరొక పిచ్చి పని చేసి నీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. వెళ్ళు, వెళ్ళి రాజ్ చెప్పినట్టుగా అబార్షన్ చేయించుకోమ్మా. జాగ్రత్తగా జీవితాంతం నువ్వు రాజ్ కళ్ళ ముందు ఉంటే చాలు, అంతకండా మాకేమీ అవసరం లేదు అని చెప్పి అందరూ బాధపడతారు. కావ్య, లేదు లేదు, నేను అబార్షన్ చేయించుకున్నానమ్మా, మీరు ఎన్ని చెప్పినా వింటాను, ఎన్ని మాట్లాడినా పడతాను, కానీ నేను మాత్రం నా బిడ్డల్ని కానీ వాళ్ళని చూసి నాకే కన్ను మూస్తాను. అంతవరకు నేను చచ్చిపోన్నానమ్మా, నాకేమీ అవ్వదు అనగానే ఇక రాజ్కి కోపం వస్తుంది. ఇక ఇందిరాదేవి అందరూ కూడా బ్రతిమలాడతారు. ఇక వెంటనే సుభాష్, ఇక మరొక పక్క ఇక సీతారామయ్యతో సహా అందరూ కూడా ఇక కా కావ్యకి వెళ్ళి అబార్షన్ చేయించుకోమని చెప్తూ ఉంటారు. ఇక రుద్రాణి వెంటనే కూడా, ఏంటి మొండితనంగా మొండి లెక్కలు చేస్తున్నావు? అసలు నువ్వు ఒక తల్లిలా ఆలోచిస్తున్నావా? నీ కడుపులో ఉన్న బిడ్డల వల్ల నీ ప్రాణం పోతుంది అని అన్నా కూడా తీ ఉంచుతున్నావంటే రేపు పొద్దున్న రాజుని ఇక జీవితాంతం ఏడవమనేగా అర్థం. ఏంటి నీ గురించి నాకేం అర్థం కావట్లా? నిజంగా నీకు ప్రేమ అనేది ఉంటే రాజుకి పిల్లలు కావాలనుకుంటే నువ్వు వెళ్ళి అబార్షన్ చేసుకుని రాజుకి మరొక పెళ్లి చెయ్యి, ఖచ్చితంగా రాజు పిల్లల్ని కంటాడు, అది ప్రేమ అంటే అనగానే ఇక ఒక్కసారిగా కావ్య చంప చెల్లుమని కొడుతుంది రుద్రానిది. ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు? మనిషిలా మాట్లాడుతున్నారా? నా కడుపులో ఉన్న బిడ్డల గురించి నేను ఆలోచిస్తుంటే మీరు ఏదో ఆలోచిస్తున్నారేంటి? నా భర్త మీద ప్రేమ ఉంది కాబట్టి నా బిడ్డల్ని ఆయన చేతిలో పెట్టాలని ఆలోచిస్తున్నాను. ఆ దేవుడు నిజంగా నా మీద నా భర్త మీద ప్రేమ అనేది ఉంటే నా ప్రాణానికి ఏ గండం లేకుండా పిల్లల్ని కంటాను. కానీ మీ నోటుకొచ్చినట్టుగా పిచ్చి పిచ్చి కూతలు కుయ్యకండి అనగానే అక్కడే ఉన్న అపర్ణ, రుద్రాణి ఎక్కువ మాట్లాడామంటే నా కోడలు చంపే పగల కొట్టింది, ఈ టైంలో ఎక్కువ మాట్లాడితే ఇల్లు వదిలి వెళ్ళిపోతావు జాగ్రత్త అని చెప్పి ఇక రుద్రాణిని అనుమాని అవమానిస్తారు కావ్య అపర్ణ. రుద్రాణి అయితే బాగా ఇక ఉడికిపోయి కుళ్ళిపోతూ ఉంటుంది. మొత్తానికైతే కావ్య ఇక కోపంతో నేను ఎక్కడికి వెళ్ళను, నేను చ చావడానికైనా సిద్ధపడతాను కానీ ఈ విషయంలో మాత్రం నేను ఎవరి మాట వినను అని చెప్పి ఇక సీరియస్గా ఇక కావ్య ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా ఇక కావ్య ఒప్పుకోవడం కోసం ఆలోచిస్తూ ఉంటారు. రాజ్ ఇక చాలా స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుంటాడు. కళావతి, నాకంటే నీకు బిడ్డలే ఎక్కువ, నేను ఏం చెప్పినా వినవా? అంటే నీ ప్రాణాలు పోయినాక బిడ్డల్ని నా చేతిలో పెట్టి జీవితాంతం ఏడవమనా? ఈ విషయంలో నా మాట నువ్వు విని తీరాలి. బిడ్డల్ని ఏదో రకంగా మనం కళ్ళతో చూస్తాం, రేపు కళ్యాణికి పుడతారు, వాళ్ళు మన బిడ్డలు కాదా? అంతెందుకు, ఇప్పుడు ఈ స్వప్న వాళ్ళ పాప మన కూతురు కాదా? ఇప్పుడు నువ్వు నా మాట విని పద పద కళావతి అని చెప్పి బాధపడుతూ కావ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. కావ్య నా మాట వినండి, నేను రానండి నేను రానండి అని చెప్పి స్పృహ కోల్పోతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న కళ్యాణ అప్పు ఇక ఇందిరాదేవి సీతారామయ్య అందరూ కూడా కావ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళరా, తను నీరసంగా ఉంది, తనని ఇక ప్రాణ ప్రాణానికి ఏమి ప్రమాదం లేకుండా డాక్టర్ చేత అబార్షన్ చేయించండి, ఈ ఇంటికి వంశాంకురం లేకపోయినా పర్వాలేదు, కావ్య మాత్రం ఖచ్చితంగా ప్రాణాలతో బ్రతుకుండాలి అని చెప్పి ఇంట్లో అందరూ కూడా బాధపడతారు.
ఇక కరెక్ట్గా ఇక రుద్రాణి రాహుల్ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. ఇక రాహుల్ రుద్రాణి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో అందరూ బాధపడుతూ ఉంటే అప్పుడు రాహుల్ అయితే ఇక మమ్మీ మమ్మీ ఏడవద్దు మమ్మీ అనగానే, ఒరేయ్ నాకు ఎన్ని అవమానాలురా, ప్రతిరోజు అవమానంగానే బ్రతకాల ఈ ఇంట్లో. ఈరోజు ఈ ఇంట్లో ఆ కావ్య గురించి అన్ ఇంట్లో అందరూ కూడా బాధపడిపోతున్నారు. ఈరోజు నాకు ఎంత అవమానం జరిగింది, ఆ కావ్య నా చంప పగల కొట్టింది, నేను దాన్ని ఏం చెయ్యాలిరా అనగానే, మమ్మీ నువ్వు ఏమీ చేయనవసరం లేదు, ఆల్రెడీ నేను పెట్టాను కదా మంట అనగానే, ఏంట్రా రాహుల్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, ఇదిగో ఈ రిపోర్ట్స్ చూడు అని చెప్పి ఇక రిపోర్ట్స్ ఇస్తాడు. అవును, ఇది తొమ్మిది నెలల పాటు గర్భంతో కావ్య ఉంటే చస్తుందని ఇచ్చిన రిపోర్ట్. ఈ రిపోర్ట్తో నాకేం పనిరా, అది చస్తే ఏంటి బ్రతికితే ఏంటి, నాకు కావాల్సింది డబ్బు అనగానే, అయ్యో పిచ్చి మమ్మీ, ఈ మధ్య నువ్వు ఎక్కువ ఆలోచించట్లేదు, ఈ ఫేక్ రిపోర్ట్స్ మమ్మీ, ఇవి ఈ రాహుల్ తయారు చేయించాడు అనగానే ఒక్క క్షణం స్టన్ అయిపోతుంది. వెంటనే ఇదిగో తన అసలైన రిపోర్ట్స్, తనకి ఎలాంటి ఇష్యూ లేదు, తను లైఫ్ లాంగ్ పిల్లలతో చక్కగా కని వాళ్ళని పెద్ద చేసే వరకు ఆరోగ్యంగా ఉంటుంది, అది తన అసలు రిపోర్ట్స్. నేనే మమ్మీ రిపోర్ట్స్ మార్చింది, తనతో పాటు టెస్ట్కి వెళ్ళేటప్పుడు వెనక్కి వెళ్ళి నర్సుకి డబ్బు కొట్టి రిపోర్ట్స్ మార్పించి ఫేక్ రిపోర్ట్స్ కావ్యవే అని చెప్పి చెప్పించాను. ఈ విషయం నీకు చెప్పలేదు ఎందుకంటే నువ్వు సర్ప్రైజ్ ఫీల్ అవ్వాలని మమ్మీ అనగానే, ఒరే రాహుల్ నిజమా అనగానే, అవును నేను ఆ స్వప్న దృష్టిలో మంచివాళ్లాగా మారిపోయాను, రేపో మాపో ఇక కావ్య అబార్షన్ చేయించుకుంటుంది, ఒకవేళ అబార్షన్ చేయించుకోపోయినా ఇక ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది, రాజ్ కావ్య ఇద్దరూ కూడా ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. అప్పుడు స్వప్న నాకు పట్టం కట్టమని ఇంట్లో వాళ్ళతో గొడవ పడుతుంది. నా చేతికి ఇక ఆస్తి పేపర్లు వచ్చి ఈ ఆస్తికి నేను వారసునైనాక ఆ స్వప్నని మెడబెట్టి గెంటేస్తాను, ఈ ఇంటిలో మహారాజులాగా చక్రం తిప్పుతాను మమ్మీ అనగానే సబాష్ అని చెప్పి చప్పట్లు కొడుతూ వస్తుంది స్వప్న. ఒక్క నిమిషం స్టన్ అయిపోతారు ఇక రాహుల్ రుద్రాణి. ఏంటి అని చెప్పి తడబడుతూ చూస్తూ ఉంటే, ఏంటి గొంతులో బేస్ తగ్గిపోయిందేంటి, ఈరోజు చక్రం తిప్పుతానన్నావు కదా, చక్రమే తిప్పుతావో కటకటాల వెంట ఇక కటకటాలు లెక్క పెట్టుకుంటూ చిప్పకూడు తింటావో ఎవరికి తెలుసు రాహుల్ అనగానే, స్వప్న ఏం మాట్లాడుతున్నావు, నేను నేను నీ భర్తని అనగానే, నువ్వు నా భర్తవి కాబట్టే ఈరోజు ఇక్కడున్నావు, లేదంటే ఎప్పుడో రోడ్డు మీద ఉండేవాడివి. ఏంటబ్బా నా మొగుళ్ళో ఇంత ఇంత మార్పు అని అనుకున్నాను, కానీ తీరా చూస్తే ఇంత మార్పు ఎందుకో అర్థమైంది.
కావ్యని రాజుని విడదీసి కావ్య కడుపులో ఉన్న బిడ్డల్ని కరిగించేసి, లేదంటే కావ్య వాళ్ళని విడదీసేసి ఈ ఆస్తి కొట్టేయాలని చూస్తున్నావా? ఛీ, నీకు సిగ్గనిపించట్లేదా అనగానే, ఏయ్ ఎక్కువ మాట్లాడు మాకు, నా కొడుకు నీ గురించే మాట్లాడుతున్నాడు, ఈ ఆస్తంతా వస్తే నీకే కదే మంచిది అనగానే, చాలు ఆపు, ఇంత నీచంగా ఆలోచించడానికి నేనేమి రుద్రాణిని కాదు, స్వప్నని. నా చెల్లెళ్ళిద్దరూ కూడా ఈ ఇంటికి కోడళ్ళు, నేను ఈ ఇంటికి కోడల్ని కాదు. అయినా కూడా నన్ను తాతయ్య ఆస్తి ఇచ్చి నా బిడ్డకి నాకు ఆశ్రయం ఇచ్చి ఇంతగా చూసుకుంటుంటే నేను మీతో చేతులు కలపడమా? ఛీ, మీలాంటి వాళ్ళతో చేతులు కలిపితే నా ప్రాణం కూడా పోయినట్టే లెక్క అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, ఇప్పుడెళ్ళి ఈ విషయాన్ని బయట పెడతావా? చెప్పు, ఏ రకంగా చెప్తావో నేను చూస్తాను అని చెప్పి రాహుల్ అంటూ ఉంటే, చెప్పడం ఏంటి, అందరూ కూడా వింటున్నారా అని చెప్పి డోరు ఓపెన్ చేస్తుంది. ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా ఇక డోరు వెనకాల రాహుల్ రుద్రాని నిజ స్వరూపాలైతే చూసేస్తారు. రిపోర్ట్స్ మార్చి మంచి ముసుగులో ఉంటూ అందరికీ డౌట్ లేకుండా కావ్య రిపోర్ట్స్ని మార్చేశారు అత్తయ్య. తిరిగేసి వాళ్ళతో పాటు నన్ను చెయ్యి కలపమంటున్నారు. ఇలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకుంటే జీవితాంతం ప్రమాదాన్ని నెత్తిన పెట్టుకున్నట్టే అని చెప్పి స్వప్న అంటుంది. ఇక ఇందిరాదేవి అయితే కళ్ళల్లో అగ్ని నిప్పులతో చూస్తూ ఉంటుంది. రాహుల్ అయితే ఇక మనసులో అమ్మ బాబోయ్, నా జీవితం అయిపోయిందా, ఇప్పుడు నేనేం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పి భయపడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఇక కళ్యాణ్ అలాగే రాజ్ ఇద్దరు కూడా ఇక ఫోన్ చేస్తారు దుగ్గిరాల కుటుంబానికి. మమ్మీ మమ్మీ నిజానికి కావ్యకి ఎలాంటి ప్రాబ్లం లేదు, కావ్యకి ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పి రాజ్ అంటే, ఒరేయ్ కళావతికి ఎలాంటి ప్రాబ్లము ఉండదురా, అది చాలా హెల్తీగానే ఉంది, అసలు జరిగింది ఏంటో తెలిస్తే నువ్వు వాణ్ణి మెడపెట్టి గెంటేస్తావు అనగానే, ఏం జరిగిందమ్మా అనగానే కావ్యని తీసుకొని అర్జెంటుగా ఇంటికి రా అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది అపర్ణ. ఇక రాజ్ కావ్య అయితే ఇంటికి వస్తారు. ఏమండి, నేను చెప్తూనే ఉన్నాను కదా, నేను కడుపుతో ఉన్నప్పటి నుంచి నాకు ఎలాంటి ఇష్యూస్ లేవు, అలాంటిది నేను ఏదో చనిపోతానని ఎవరో ఏదో చెప్పారని మీరు ఎందుకు ఆ రకంగా బిహేవ్ చేశారు అని చెప్పి అంటూ ఉండగానే ఇక ఇంట్లో అందరి ముందు రాహుల్ని నుంచో పెడతారు దుగ్గిరాల కుటుంబం. ఇక రాహుల్ గురించి రాజ్కి కావ్యకి జరిగింది చెప్తారు. ఇక అపర్ణ, ఒరే నాన్న కావ్య మీరిద్దరూ కూడా విడిపోవాలని, మీ ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని ఈ దుర్మార్గుడు రిపోర్ట్స్ని మార్చేశాడు. ఆ రిపోర్ట్స్లో ఉన్నదంతా కూడా అబద్ధం. నువ్వు చాలా ఆరోగ్యంగా ఉన్నావు కావ్య, అది తెలియక రాజు నీకు అబార్షన్ చేయించాలనుకున్నాడు, వీడు నరరూప రాక్షసుడు అనగానే ఇక కావ్యకి రాజ్కి ఇక రాహుల్ మీద చాలా కోపం వస్తుంది. ఒక్క నిమిషం ఇక కావ్య ఆలోచించని కూడా ఆలోచించదు. ఇక రాహుల్ చెంప చెల్లు అనిపిస్తుంది.
ఇక రాజు అయితే కాలర్ పట్టుకొని, నీకెంత ధైర్యం రా, నువ్వు ఎంత పనికి ఒడిగడతావా, నీకు నేను ఏం ద్రోహం చేశానురా, ఈ ఇంట్లో నీకుంచి ముప్పూటలా మెక్కేలాగా చేసి ఇంతగా నీకు ఇంట్లో స్థానం ఇస్తే ఎంత ద్రోహానికి తలపెడతావా, డబ్బు కోసం ఎంత చండాలం పనులు చేస్తావా అని చెప్పి రెండు చెంపలు ఎడాపెడా ఎడాపెడా వాయించి ఇంట్లో నుంచి బయటికి నెట్టేస్తాడు రాజ్. ఇక స్వప్నను చూసి ఒక్క నిమిషం ఆలోచన చేస్తారు కుటుంబం. కానీ స్వప్న అడ్డుపడి, రాజ్ నా మొహం చూసి వీడిని వదిలిపెట్టద్దు, వీడికి డబ్బు పిచ్చి బాగా పట్టుకుంది, ఆ డబ్బు పిచ్చి పోవాలంటే కొంతకాలం జైల్లో ఉండాలి, అప్పుడే వాడికి మనుషులన్నా ప్రేమన్నా బంధమన్నా కష్టమన్నా తెలిసిద్ది. లేదంటే ఈరోజు రిపోర్ట్స్ మార్చాడు, రేపు పిల్లల్ని మారుస్తాడు, అరే పొద్దున్నే ఇంకా క్రైమ్ చేస్తాడు రాజ్, అందుకే నువ్వు తీసుకున్న డెసిషన్కి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి స్వప్న కూడా చెప్తుంది. ఇక రుద్రాణి అయితే నాకేమీ తెలీదు, నాకేమీ తెలీదు, వాడు చెప్తున్న మాటలు విన్నానంతే, నాకు తెలీదు అనగానే పాముకి పాలు పోసి పెంచినట్టు నిన్ను నీ కొడుకుని పో పాలు ప్రేమించి పెద్దవాళ్ళని చేసి ఇదిగో ఈ ఇంట్లో పెట్టుకున్నందుకు మా నెత్తిన బాగానే చేయి పెట్టారు. ఇప్పుడు నీ కొడుకుతో పాటు నువ్వు జైలుకి వెళ్తావా లేదంటే ఇల్లు వదిలి వెళ్ళిపోతావా రుద్రాణి అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. అమ్మా అమ్మా నేను ఎక్కడికి వెళ్ళాలమ్మా, ఉన్న పలంగా పంపించేస్తే నేను ఏమైపోవాలమ్మా అనగానే, అది ఇలాంటి ద్రోహాలు చెయ్యకముందు ఆలోచించాలి రుద్రాణి, నువ్వు నన్ను అమ్మ అనొద్దు, నువ్వు నా బిడ్డవి కాదు, నువ్వు నా కూతురివి కావద్దు, నిన్ను ఇంతకాలం ఈ ఇంట్లో పెంచి పోషించినందుకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది, వెళ్ళిపో అని చెప్పి ఇక ఇంట్లో నుంచి రుద్రాణిని బయటకు పంపించేస్తారు. రాహుల్ని పోలీసుల చేత అరెస్ట్ చేయిస్తారు. ఇక దుగ్గిరాల కుటుంబం అయితే రుద్రాణి రాహుల్ పీడ పెరగడైపోయి హ్యాపీగా ఉంటారు. కానీ రుద్రాణి రాహుల్ ఉన్న చోట ఉండకుండా యామినితో చేతులు కలిపి ముగ్గురు కూడా ఇక దుగ్గిరాల కుటుంబం మీద పగను తీర్చుకోవటానికి ఇక ప్లాన్లు అయితే వేస్తూ ఉంటారు. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.